హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సూపర్ గుడ్ న్యూస్. ఈ ఐదు రకాల పెండింగ్ బిల్లుల సొమ్ములు అకౌంట్లో జమ. దీనికి సంబంధించినటువంటి పూర్తి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్లో నూతనంగా ప్రభుత్వం కొలువుతీరిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు తమ దీర్ఘకాలిక సమస్యల పరిష్కారంపై ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. ఈ క్రమంలో గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ ఈ నెలాఖరులో ఉద్యోగ సంఘాల ప్రతినిధులతో కీలక సమావేశం నిర్వహించనున్నారు. ఈ సమావేశం ఉద్యోగుల పాలిట వరంగా మారనుందని, వారి జీవితాల్లో సానుకూల మార్పులు తెచ్చే విధంగా కనీసం ఐదు ముఖ్యమైన శుభవార్తలకు ముఖ్యమంత్రి గారు ప్రకటించే అవకాశం కనిపిస్తుందని అయితే తెలుస్తోంది. ఉద్యోగ భద్రత, వేతన సవరణ, పదోన్నతులు, బకాయిల చెల్లింపులు, ఇతర సంక్షేమ ప్రయోజనాలపై ప్రభుత్వం దృష్టి సారించనుంది. ఈ ఐదు కీలక అంశాలు ఏంటో ఇప్పుడు వివరంగా పరిశీలిద్దాము. మొదటిది డిఏడిఆర్ బకాయిల చెల్లింపు. ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఎంతకాలంగా ఎదురు చూస్తున్నటువంటి ప్రధాన అంశం డిఏడిఆర్ బకాయిల చెల్లింపులు. జూలై రెండు వేల పద్దెనిమిది నుంచి జూలై రెండు వేల ఇరవై మూడు మధ్య కాలానికి సంబంధించి దాదాపుగా రెండు వందల పన్నెండు నెలలకు సంబంధించి బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. ఈ మొత్తం అమౌంట్ సుమారుగా ఇరవై ఐదు వేల కోట్లకు పైగా ఉంటుందని అంచనా. రాష్ట్రం ప్రస్తుత ఆర్థిక పరిస్థితులను పరిగణలోకి తీసుకుని ప్రభుత్వం ఈ భారీ మొత్తాన్ని ఒకేసారి కాకుండా విడతల వారీగా చెల్లించేందుకు ప్రణాళిక సిద్ధం చేస్తోంది. ఈ నెలాఖరులో జరిగే సమావేశంలో ఉద్యోగ సంఘాలతో చర్చించి చెల్లింపుల షెడ్యూల్పై స్పష్టత ఇవ్వనున్నారు. మరి బకాయిల అంచనా ఉదాహరణకు పంతొమ్మిది వేలు బేసిక్ పే వారికి ఒకటిన్నర లక్షలు టోటల్గా డిఏడిఆర్ బకాయిలు ఇవ్వాల్సి ఉంది. ఇంకా మూడు డిఏలు ప్రకటించలేదండి. సో మూడు డిఏలు ప్రకటించినట్లయితే వాటి తాలూకా అరియర్స్ కలుపుకొని దాదాపుగా రెండు లక్షల వరకు ఉండవచ్చు. ఇక ముప్పై ఐదు వేలు బేసిక్ పే ఉన్న వారికి రెండు లక్షల ఏడు రెండు లక్షల డెబ్బై వేల రూపాయలు, యాభై వేలు బేసిక్ పే ఉన్న వారికి మూడు లక్షల ఎనభై ఐదు వేలు, లక్ష రూపాయలు బేసిక్ పే ఉన్న వారికి ఏడు లక్షల డెబ్బై ఒక్క వేలు. ఈ విధంగా వారి వారి బేసిక్ని బట్టి డిఏడిఆర్ అమౌంట్స్ అయితే ఉన్నాయన్నమాట. వీటన్నిటిని కూటమి ప్రభుత్వము ఫ్రెండ్స్ ఇప్పుడు చెప్పిన ఇవన్నీ కూడా అంచనా మాత్రమే. ఖచ్చితమైన మొత్తం వ్యక్తిగత సర్వీస్ బేసిక్ పే ఆధారంగా అయితే మారుతుందన్నమాట.
ఇక కూటమి ప్రభుత్వం తన ఐదేళ్ల పాలనలో ఈ బకాయిలన్నింటినీ పూర్తిగా చెల్లించాలని లక్ష్యంగా పెట్టుకుంది. దీంతో పాటు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి ప్రకటించాల్సిన మూడు కొత్త డిఎలను కూడా త్వరలోనే వెలువడే అవకాశం అయితే ఉంది. అంటే వీటిని ఒకేసారి కాకుండా విడతల వారీగా చెల్లించే అవకాశాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక రెండవ శుభవార్త ఏంటంటే పన్నెండవ వేతన సవరణ సంఘం పీఆర్సీ ఏర్పాటు. రాష్ట్ర ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్ల కోసం వేతన సవరణ కోసం ఏర్పాటు చేయాల్సిన పన్నెండవ పీఆర్సీ ప్రక్రియ గణనీయంగా ఆలస్యమైంది. అంటే ఇది జూలై రెండు వేల ఇరవై మూడు నుంచి అమలు కావాల్సి ఉంది, ఇంతవరకు కావ అమలు కాలేదు. గత ప్రభుత్వం నియమించిన పీఆర్సీ కమిటీ చైర్మన్ రాజీనామా చేయడంతో ఈ ప్రక్రియ అనేది అర్ధాంతరంగా నిలిచిపోయింది. ఉద్యోగుల ఆకాంక్షలకు అనుగుణంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు త్వరలోనే నూతన పీఆర్సీ కమిషన్ను నియమించే అవకాశం అయితే ఉంది. పీఆర్సీ ప్రాధాన్యత. పీఆర్సీలో ఫిట్మెంట్ శాతం అత్యంత కీలకమండి. ఫిట్మెంట్ అనేది పీఆర్సీ ఇచ్చే క్రమంలో చాలా కీలకం. ఇది ఉద్యోగుల బేసిక్ పే, మూల వేతనాన్ని గణనీయంగా అయితే పెంచుతుంది. అది ఎలా అంటే కొత్త basic pay is equals to పాత basic pay plus D A percent plus fitment అవుతుంది. ఇకపోతే ఇతర అలవెన్సులు కూడా పీఆర్సీతో పాటు పెరుగుతాయి. కొత్త బేసిక్ పే ఆధారంగా హెచ్ఆర్ఏ లభిస్తుంది. ఇంక్రిమెంట్స్, ఇతర అలవెన్స్లు కూడా పెరుగుతాయి. పెన్షనర్లకు అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ కూడా కొత్త బేసిక్ పే ఆధారంగా లెక్కిస్తారు. త్వరితగతిన పీఆర్సీ కమిషన్ నియమించి నివేదిక ఆధారంగా వేతన సవరణ అమలు చేయాలని ఉద్యోగ సంఘాలు కోరుతున్నాయి. ఇక మూడోది మధ్యంతర భృతి ఐఆర్ ఇంటీరియం రిలీఫ్ ప్రకటన. పన్నెండు పీఆర్సీ అమల్లో జాప్యం జరుగుతున్నందున ఉద్యోగులకు తక్షణ ఆర్థిక ఉపశమనం కలిగించేందుకు ప్రభుత్వం మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటించే యోచనలో ఉంది. కూటమి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీల మేరకు ఉద్యోగ సంఘాలతో చర్చించి ఐఆర్ శాతాన్ని ముఖ్యమంత్రి ఖరారు చేయవచ్చు. ఒకవేళ ముప్పై శాతం ఐఆర్ ప్రకటిస్తే ఉద్యోగుల బేసిక్ పే ఆధారంగా జీతంలో గణనీయమైన పెరుగుదల ఉంటుంది. ఐఆర్ అంచనా ముప్పై శాతంతో ఉదాహరణగా తీసుకున్నట్లయితే సో మనకు ఇరవై ఏడు శాతం కానీ లేదా ముప్పై శాతం కానీ ఇవ్వచ్చు. ముప్పై శాతం అనుకున్నట్లయితే ఇరవై వేలు బేసిక్ పే వారికి ఆరు వేలు అదనంగా పెరుగుతుంది. నలభై వేలు బేసిక్ పే వారికి పన్నెండు వేలు అదనంగా పెరుగుతుంది. డెబ్బై వేలు బేసిక్ పే వారికి ఇరవై ఒక్క వేలు, లక్ష రూపాయలు బేసిక్ పే వారికి మూడు వేలు అదనంగా అయితే వారి బేసిక్తో పాటు కలిపి ఈ యొక్క గ్రాస్ అమౌంట్ పెరగడం జరుగుతుంది. గ్రాస్ అమౌంట్ పెరిగితే నెట్ అమౌంట్ అనేది కూడా మనకు చేతికి వచ్చే అమౌంట్ పెరుగుతుంది. ఇది పీఆర్సీ పూర్తి స్థాయిలో అమలు అయ్యే వరకు ఉద్యోగులకు ఆర్థికంగా చేయూతనిస్తుంది. ఇది తాత్కాలిక ప్రయోజనం మాత్రమే. ఐఆర్ అనేది టైం లిమిట్ ప్రయోజనం అన్నమాట. సో పీఆర్సీ వచ్చే వరకు మాత్రమే ఉంటుంది. ఇకపోతే నాలుగవ శుభవార్త, పెండింగ్ బిల్లుల చెల్లింపులు, ఇతర కీలక ప్రయోజనాలు. గత కొంతకాలంగా పెరిగిపోయి ఉన్నటువంటి వివిధ రకాల బిల్లుల చెల్లింపులు, ఉద్యోగుల సంక్షేమానికి సంబంధించిన ఇతర అంశాలపై కూడా ఈ సమావేశంలో కీలక నిర్ణయాలు వెలువడే అవకాశం ఉంది. పదకొండవ పీఆర్సీ బకాయిలు ఇంకా చెల్లించాల్సిన పదకొండో బీఆర్సీ బకాయిలను విడుదల చేయటము. రిటైర్మెంట్ బెనిఫిట్స్, పదవి విరమణ చేసిన ఉద్యోగులకు రావాల్సిన గ్రాట్యుటీ, లీవ్ ఎన్కాష్మెంట్, కమ్యూటేషన్ వంటి ప్రయోజనాలకు సకాలంలో అందించడము. ఇతర బిల్లులైనటువంటి ఏపీజీఎల్ఐ, ఎస్ఎల్స్, టీఎల్స్ వీటన్నిటిని త్వరితగతిన పరిష్కరించడము. ఉద్యోగుల ఆరోగ్య పథకమైనటువంటి ఈహెచ్ఎస్ కార్డుల పనితీరును మెరుగుపరిచి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్లో నిజమైన నగదురహిత క్యాష్లెస్ వైద్యాన్ని అందించడం, అవసరమైతే ఇతర రాష్ట్రాల్లో కూడా ఈ సౌకర్యాన్ని విస్తరించడం అయితే చేయవలసి ఉంది. పెన్షనర్లకు అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్, గతంలో తగ్గించిన అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ స్లాబులు ఏవైతే ఉన్నాయో ఏడు శాతం, పన్నెండు శాతాలను తిరిగి పది, పదహైదు శాతాలకు పునరుద్ధరించడం పీఆర్సీ ద్వారా. ఇక మహిళా ఉద్యోగుల సంక్షేమం, మహిళా ఉద్యోగులకు చైల్డ్ కేర్ లీవ్లు ఏవైతే ఉన్నాయో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా వర్తింపచేయడము, అలాగే పిల్లలతో సంబంధం లేకుండా కూడా వర్తింపచేయడము. హెచ్ఆర్ఏ అన్ని జిల్లా కేంద్రాలకు పదహారు శాతం హెచ్ఆర్ఏను వర్తింపచేయడము. పోలీస్ సిబ్బందికి నిరంతరం విధి నిర్వహణలో డ్యూటీలో ఉండే పోలీసు వాళ్ళకి సిబ్బందికి పెండింగ్లో ఉన్నటువంటి డిఏ టీఏలు, సరెండర్ లీవ్లు కూడా టైం టు టైం రిలీజ్ చేయడము. ఇకపోతే కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యలు, ఖాళీల భర్తీ, ప్రభుత్వ సేవల్లో కీలక పాత్ర పోషిస్తున్న కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యల పరిష్కారం, ఖాళీల భర్తీపై కూడా ప్రభుత్వం దృష్టి సారిస్తుంది. కాంట్రాక్ట్ ఉద్యోగుల క్రమబద్ధీకరణ, గత ప్రభుత్వం కొన్ని శాఖల్లో మాత్రమే క్రమబద్ధీకరణ చేపట్టిన నేపథ్యంలో మిగిలిన అర్హులైన కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ క్రమబద్ధీకరణ ప్రక్రియపై స్పష్టమైన హామీ లేదా కార్యాచరణ ప్రకటించే అవకాశం ఉంది. అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఏపీ ఆప్కాస్ పరిధిలో పని మరియు వెలుపల పనిచేస్తున్న లక్షలాది మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఉద్యోగ భద్రత కల్పించడం, కనీస వేతనాల పెంపు, సమాన పనికి సమాన వేతనం అమలు సాధ్యాసాధ్యాలను పరిశీలించడము, ప్రభుత్వ సంక్షేమ పథకాల వర్తింపు వంటి అంశాలపై నిర్ణయాలు తీసుకోవచ్చు. ఖాళీల భర్తీ మరియు కారుణ్య నియామకాలు, రాష్ట్రంలో వివిధ శాఖల్లో ఖాళీగా ఉన్నటువంటి పోస్టులను భర్తీకి మెగా డిఎస్సి తరహాలోని ఇతర నియామక ప్రక్రియలను వేగవంతం చేయడము, పెండింగ్లో ఉన్న కారుణ్య నియామకాలను పూర్తి చేయడంపై ప్రభుత్వం దృష్టి సారిస్తోంది. గౌరవనీయులైన శ్రీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగ సంఘాలతో జరపనున్నటువంటి ఈ సమావేశం అత్యంత ప్రాధాన్యతను సంతరించుకోనుంది. గత కొన్నేళ్లుగా ఉద్యోగులు, పెన్షనర్లు ఎదుర్కొంటున్న సమస్యలకు పరిష్కారం లభించి వారిలో నూతనోత్సాహాన్ని నింపేలాగా సానుకూల ప్రకటనలు వెలువడతాయని రాష్ట్రంలోని లక్షలాది మంది ఉద్యోగ పెన్షనర్లు ఆశగా ఎదురుచూస్తున్నారు. ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు ఉద్యోగ వర్గాల సంక్షేమానికి, రాష్ట్ర పరిపాలన మెరుగుదలకు దోహదపడతాయని అయితే ఆశిద్దాం. ఈ సమావేశం అనంతరం వెలువడే అధికారిక ప్రకటన కోసం అయితే సర్వత్రా వేచి చూడవలసిన అవసరం అయితే ఉంది ఫ్రెండ్స్. సో దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా మన ఛానల్ అప్డేట్ అయితే చేస్తాను. Thank you for watching this video.